Hi friends, welcome back to our channel. Mahindra X U V three X zero మోడల్ని మొత్తం తొమ్మిది వేరియంట్లలో పొందవచ్చు. డిజైన్ పరంగా చెప్పాలంటే స్ప్లిట్ ఎల్ఈడి హెడ్ ల్యాంపుల చుట్టూ ఉన్న she shift L E D D R Ls, mesh ప్యాటర్న్స్తో black out grill మరియు రివైజ్ ఫ్రంట్ బంపర్ ద్వారా ఈ ఎస్యూవీ ఫేస్ హైలైట్ చేయబడింది. ఇక కారు వెనుక భాగం విషయానికొస్తే టాటా పంచ్తో గట్టి పోటీని ఎదుర్కొంటున్న ఈ మోడల్ ఎల్ఈడి టెయిల్ ల్యాంప్లను కనెక్ట్ చేసే full width L E D light bar, tail gate పై కొత్త X U V three X zero letters, shark fin antenna, roof rails, వాషర్తో rear wiper, rear defogger మరియు రిఫ్లెక్టర్లతో విశాలమైన బంపర్ వంటి వాటిని పొందింది. ఇంటీరియర్ పరంగా కారు లోపల చూస్తే ఇంతకు ముందు వచ్చిన మోడల్తో పోలిస్తే మరిన్ని మెరుగైన ఫీచర్లతో ఎక్స్యూవీ త్రీ ఎక్స్ జీరో వచ్చింది. ఎక్స్యూవీ ఫోర్ హండ్రెడ్ని తలపించేలా ten point two five inch touch screen infotainment system మరియు ఆల్ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ ప్యానెల్తో డాష్ బోర్డ్ ఉంది. ఇతర ఫీచర్లు విషయానికి వస్తే ఎక్స్యూవీ త్రీ ఎక్స్ జీరోలో కొత్త steering wheel, dual zone climate control, wireless charger, ambient lighting, three sixty degrees surround camera, ventilated front, revised center console, rear A C vents మరియు first in segment panoramic sun roof, sky roof వంటి ఫీచర్లు పొందింది. సేఫ్టీ ఫీచర్ల విషయానికి వస్తే ఇందులో స్టాండర్డ్గా ఆరు ఎయిర్ బ్యాగ్స్, నాలుగు డిస్క్ బ్రేక్స్, అన్ని సీట్లకు తప్పనిసరిగా మూడు పాయింట్ సీట్ బెల్ట్స్, అన్ని సీట్లకు seat belt reminders, child safety కోసం passenger air bag on off feature, top టెదర్తో Isofix child seats వంటి బెస్ట్ సేఫ్టీ ఫీచర్లను కలిగి ఉంది. మెకానికల్గా X U V three X zero model petrol one point two litre turbo petrol, one point two litre T G D I turbo petrol మరియు one point five litre diesel engine అనే మూడు పవర్ ట్రైన్ ఆప్షన్లతో అందించబడుతోంది. ఇందులో ట్రాన్స్మిషన్ విధులు సిక్స్ స్పీడ్ మాన్యువల్ మరియు six speed torque converter unit ద్వారా నిర్వహించబడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.